ఈ వీడియో లాస్ట్ దాకా ఉండి సబ్స్క్రైబ్ చేయండి. తోటకూర శనగపప్పు ఎలా వండాలో ఈ వీడియోలో చూపిస్తున్నా. తోటకూర ముందుగానే తెచ్చుకొని దాన్ని తెంపి చిన్న చిన్నగా కోసినాము. తోటకూర, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, పసుపు, కారపొడి, తగినంత ఉప్పు ముందుగానే వేసి ఉడికించుకున్నాం. ఉడికిన తర్వాత దీనిని ఇలా పప్పు దువ్వతోటి మెత్తగా రుద్దాలి. రుద్దుకున్న తర్వాత స్టవ్ పై మట్టి కంచుడు పెట్టుకున్నాం. అందులో రెండు చెంచాల నువ్వుల నూనె పోసినాం. ఒక చెంచాడు పోపిత్తులు, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచాడు ఇంగువ ఇలా మెత్తగా రుద్దుకున్న పప్పును ఇలా పోసుకోవాలి. పోసిన తర్వాత దీనిని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దీనిని ఇలా కల మొత్తం కలపాలి. దీన్ని పోపు పెట్టుకుంటారు. కలిపిన తర్వాత కొంచెము ఐదు నిమిషాలు మళ్ళీ వండనియాలి. ఇప్పుడు ఉడికినది పప్పు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. శనగపప్పు తోట.